ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలో దర్శి మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, బూచేపల్లి సుబ్బారెడ్డి వెంకాయమ్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో రైతు సంబరాలకు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. సంక్రాంతి శుభదినాన్ని పురస్కరించుకొని జాతీయ స్థాయిలో ప్రకాశం జిల్లాలో జరగబోతున్న అతిపెద్ద కాంపిటీషన్ ఇది. సో ఈ యొక్క ప్రదర్శనకు వేదిక సిద్ధమవుతా ఉంది. కోర్టు ఇది మొత్తం కోర్టు వచ్చేటప్పటికి 300 అడుగులు ఉంటుంది. కోర్టు 300 అడుగులు ఉంటుంది. సో ఆ పక్కన ఈ పక్కన రెండు వైపులా గ్యాలరీస్ వస్తాయి, ప్రేక్షకులు, అభిమానులు, పశు ప్రేమికులు తిలకించడానికి. ఎదురుగా వెస్ట్ సైడ్ 60 అడుగుల స్టేజ్ వస్తుంది. మనకి ఈస్ట్ సైడ్ నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. సో మొత్తం భారీ సంఖ్యలో అభిమానులు, ఒంగోలు జాతి పశు పోషకులు, పశు ప్రేమికులు అందరూ కూడా తిలకించడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. సో ఆ వైపు అటు చూపించండి. సో ఆ వైపు వచ్చేసి ఎద్దుల కోసం టెంట్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆ వైపు ఎద్దుల కోసం టెంట్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కోర్టు ఎక్సలెంట్ కోర్టు ప్రిపరేషన్ చేస్తున్నామండి. స్వయంగా దగ్గర ఉండి మంచి అంటే గ్రౌండ్ ఎలా ఉండాలి, సాయిల్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. నేను వచ్చాను, ఇక్కడే ఉన్నాను. కోర్టుని మంచి కోర్టుని ఏర్పాటు చేస్తున్నాము. అలాగే ఫెన్సింగ్ ఎలా ఉండాలి, ఎంట్రన్స్ ఎలా ఉండాలి, స్టేజ్ ఇవన్నీ కూడా మన ఇక్కడ ఉన్నటువంటి వారితోటి మాట్లాడుతూ, అలాగే గ్యాలరీ ఏర్పాటు చేస్తున్నాము. గ్యాలరీ వస్తుంది, ఆ పక్క ఈ పక్క రెండు వైపులా గ్యాలరీ ఉంటుంది. ఆ చివరన అక్కడ ఎద్దులు కట్టేసుకోవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు, టెంట్లు వస్తాయి. అందరికీ చక్కని భోజన వసతి ఏర్పాట్లు ఉంటాయి. 2 రోజుల పాటు వైభవంగా ఈ యొక్క భారీ స్థాయిలో ఈ యొక్క ప్రదర్శన నిర్వహించడానికి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు సంకల్పించారు. వారి యొక్క ఆలోచనలకు అనుగుణంగానే ఈ యొక్క ప్రదర్శనని కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. సీనియర్స్కి 2 లక్షల మొదటి ప్రైజు, మొత్తం 9 ప్రైజులు, కన్సలేషను 7,000 రూపాయలు. న్యూ కేటగిరీకి 1,00,000 రూపాయలు మొదటి బహుమతి, మొత్తం 9 బహుమతులు, 7,000 రూపాయలు కన్సోలేషన్ ప్రతి జతకి. అలాగే ఎంట్రీ ఫీజు లేదు. సో ఇవన్నీ కూడా చక్కని బహుమతులు ప్రకటన చేయడం జరిగింది. వారు నాకు ఇచ్చిన అవకాశాన్ని బాధ్యతగా సద్వినియోగం చేసుకొని చక్కని ప్రదర్శన జరగాలని, విజయవంతం అవ్వాలని కోరుకుంటున్నాను. తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ, ఈవెన్ కర్ణాటక అయినా సరే ఒంగోలు జాతి పశు పోషకులందరికీ ఆహ్వానం పలుకుతున్నారు. బూచేపల్లి సుబ్బారెడ్డి వెంకాయమ్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ప్రస్తుత దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి.
వారి ఆధ్వర్యంలో జరగబోతున్న ఈ కాంపిటీషన్కు ఒంగోలు జాతి పశు పోషకులు న్యూ కేటగిరీ విభాగంలో, సీనియర్స్ విభాగంలో పాల్గొనే జతలందరూ కూడా విచ్చేసి ఈ నెల జనవరి 10వ తారీఖున న్యూ కేటగిరీ విభాగము, 11వ తారీఖున సీనియర్స్ విభాగంలో పాల్గొని ఈ యొక్క ప్రదర్శన విజయవంతం చేయవలసిందిగా వారు కోరుతున్నారు. అలాగే ప్రదర్శనకు వచ్చినటువంటి ఒంగోలు జాతి పశు పోషకులకు, అభిమానులకు, ప్రేక్షకులకు అందరికీ కూడా భోజన వసతి సౌకర్యం ఉంది. ఎద్దులకు కావాల్సిన ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇది ప్రకాశం జిల్లా దర్శి టౌన్లోని దర్శి మాజీ శాసనసభ్యులు శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో జరగబోవు జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శనకు 10వ తారీఖు వచ్చేసి కేటగిరీ, 11 సీనియర్కి అనౌన్స్ చేశాము. మీ అందరికీ తెలుసు. బండలు వచ్చినాయి ఈరోజు. ఇది వచ్చేసి సీనియర్ బండ. బండ వెయిట్ వచ్చేసి 20 క్వింటాలు. కొత్తగా చేయించింది స్టోను కోటప్పకొండ ఈటి దగ్గర నుంచి స్టోన్. ఇది మాటూరు శ్రీనివాసరావు దగ్గర నుంచి మనం చేయించడం జరిగింది. ఇది సీనియర్ బండ, 20 క్వింటాల బండ, ఎగ్జాక్ట్లీ కంప్యూటర్ కటింగ్ ఇది. ఇది కూడా న్యూ కేటగిరీ బండ. ఇది న్యూ కేటగిరీ వచ్చేసి 15 క్వింటాల బండ. ఒంగోలు జాతి పశు పోషకులు గమనించగలరని తెలియజేస్తున్నాము. ఫస్ట్ లైవ్లో అంటే సీనియర్కి 21 క్వింటాలు, కేటగిరీకి 16 క్వింటాలు అనుకున్నాము. తర్వాత కొంతమందితో మాట్లాడిన తర్వాత అందరికీ అనుకూలంగా ఉండే విధంగా సీనియర్కి 20 క్వింటాలు నిర్ణయించడం జరిగింది. న్యూ కేటగిరీకి 15 క్వింటాలు నిర్ణయం చేయడం జరిగింది.
ఆ పేరు తీయకుండా మనం రంగేసుకొని పేరు వేసుకుంటే బాగా నొప్పొచ్చు. నేను సార్తో అన్నాను, పేరు వద్దయా అని చెప్పిన. చేసుకొని దాని మీద మనం పేరు వేసుకుంటే బాగా లావస్తుంది.
అంటే ఇక్కడ పర్మనెంట్ ఉంటే
ఇంకేమి ఆ అక్షరాలు పైన రావాలి. అవసరం ఉంటే
గోల్డ్ కలర్ లైన్.
ఆడవాళ్ళు అందరూ ఉన్నారు.
ఫ్రెండ్స్, దర్శి మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్న రైతు సంబరాలు కాంపిటీషన్ కోసం రెడీ అయినటువంటి స్టోన్స్ ఇది. ఇది సీనియర్ విభాగానికి బండ. ఇది సీనియర్ సైజుకి 20 క్వింటాల బండ.
ఉండే ఉంది.
సో ఇది వచ్చేసి కేటగిరీ పందానికి బండ. ఇది వచ్చేసి 15 క్వింటాల బండ. ఇది
బండలాగేది మామ కాదు.
సో బండలు రెడీ వచ్చి బండలు వచ్చేసినాయి.
కోర్టు సిద్ధమవుతూ ఉంది. ఫ్రెండ్స్, ఈ ప్రదర్శన 2 రోజుల పాటు BVSR channel Buchepalli Venkayamma Subbareddy గారి ఆధ్వర్యంలో నడిచేటువంటి సిటీ కేబుల్ ఛానల్లో లైవ్ ఇవ్వడం జరుగుతుంది ప్రదర్శనను. అలాగే మన channel Raju Creatives The Life of Ongole Cattle మన యూట్యూబ్ ఛానల్ నుంచి కూడా లైవ్ ఇవ్వడం జరుగుతుంది. సంక్రాంతికి 10, 11వ తేదీలో పెద్ద పండగగా ప్రదర్శన జరుగుతుందని మీ అందరూ ఇచ్చేసి జయప్రదం చేయాలని కోరుకుంటూ నేను మీ Raju, Raju Creatives The Life of Ongole Cattle. జై హింద్.